హాయ్ అండి, హాయ్. ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్న వారంతా లైవ్ లేకి రావాలని కోరుకుంటున్నాము. ఈ మధ్య చాలా రోజులు అయింది లైవ్ రాక. రావాలి రావాలి, త్వరగా త్వరగా రావాలి. మంచి తరుణం మించినా దొరకదు. ఇందు చాయ్ పోసుకొని రా. నాకు నాకు తీసి తీసి చెవులో పెట్టుకోను ఇది కటికని పెట్టి లాగుతున్నాను.
చూడు నన్ను చెప్పి
అదిగో మా ఇందు చూడండి, కుక్క పిల్ల లెక్క ఎడ చేస్తుందా. బురుగు లైట్లు ఆపే మమ్మీ. అబ్బాయి యాప్ అయితే చీకటి లేక ఉంది కొద్దిసేపు.
ఇదేసి ఇదా.
అరే మహారాణి పారాణి పాదాలకే నాడు మన్నునంట నీయక నడిచేటి నా గొంతున పూలదారులు ఏది ఆ నవ్వులో ఆ చూపులో మహిమ ఏమిటో.
వాళ్ళ వాళ్ళ నాన్న ఇదేస్తానంటే
చాలా మంచి మంచి వీడియోలు, ఫుల్ వీడియోలు చాలా ఉన్నాయండి. మీరు ఎవరు చూడటం లేదు. తప్పనిసరిగా మన వీడియోలు మొత్తం చూడాలని కోరుకుంటున్నాం. మీరు సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేయటం వలన మేము ఇంకా మంచి మంచి వీడియోలతోటి మేము ముందుకు వచ్చేస్తుంటామండి. ఇదిగో వీడి వల్ల ఒకసారి స్ట్రైక్ పడ్డదండి, ఇది వీడు చేసిన పనికి. అందుకని నిన్ను ఎక్కువ చూపించటం లేదు. ఇది వీడు ఇది వీడికి ఒకసారి ఫోన్ ఎత్తి భంగం చేసి పక్కన వేసిండు. మళ్ళీ వచ్చిండు. లైవ్ స్టార్ట్ అయింది లేదు వచ్చిండు మ్యా.
అవును,
ఇప్పుడు దాకా అసలు లైవే రాలా. ఇప్పుడు లైవ్ స్టార్ట్ అయిన వదిలేళ్ళకి ఈడే వచ్చిండు ఫస్ట్.
ఇప్పుడే పువ్వు తిన్నాడు. ఉక్కెత్తుకుంటా వచ్చి.